Hi hello welcome to my channel Anchor Rachana. పదకొండేళ్ల క్రితం రెండు వేల పదమూడులో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఐపీఎల్లో అత్యధిక స్కోర్ సాధించిన జట్టుగా రికార్డు సృష్టించింది. బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో జరిగిన ఈ మ్యాచ్లో పూణే వారియర్స్పై ఆర్సీబీ రెండు వందల అరవై మూడు పరుగులు చేసింది. ఇప్పుడు ఈ రికార్డును సుమారు దశాబ్దం తర్వాత చెరిపేయడంలో సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు విజయం సాధించింది. ఇండియన్ ప్రీమియర్ లీగ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు సరికొత్త చరిత్ర సృష్టించింది. సొంత గడ్డపై ముంబై ఇండియన్స్తో జరిగిన మ్యాచ్లో రెండు వందల డెబ్బై ఏడు పరుగులు చేసి పదకొండేళ్ల నాటి రికార్డును చెరిపేసింది. పదకొండేళ్ల క్రితం రెండు వేల పదమూడులో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఐపీఎల్లో అత్యధిక స్కోర్ సాధించిన జట్టుగా రికార్డు సృష్టించింది. బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో జరిగిన ఈ మ్యాచ్లో పూణే వారియర్స్పై ఆర్సీబీ రెండు వందల అరవై మూడు పరుగులు చేసింది. ఇప్పుడు ఈ రికార్డును సుమారు దశాబ్దం తర్వాత చెరిపేయడంలో సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు విజయం సాధించింది. విషయం ఏమిటంటే ఈ రెండు రికార్డు మ్యాచ్లోనూ ఆడి జయదేవ్ అరుదైన రికార్డు సృష్టించాడు. అంటే రెండు వేల పదమూడులో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు రెండు వందల అరవై మూడు పరుగులు చేసినప్పుడు జయదేవ్ ఆర్సీబీ ప్లేయింగ్ ఎలెవెన్లో భాగమయ్యాడు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు రెండు వందల డెబ్బై ఏడు పరుగుల సిడిసితో కొత్త చరిత్ర సృష్టించినప్పుడు కూడా ఎస్ఆర్హెచ్ జట్టు ప్లేయింగ్ ఎలెవెన్లో జయదేవ్ కనిపించాడు. ఈ రెండు మ్యాచ్లోనూ జయదేవ్ రెండేసి వికెట్లు తీయడం విశేషం. ఈ నేపథ్యంలో ఐపీఎల్ చరిత్రలో రెండు అత్యధిక స్కోర్ల మ్యాచ్లో ఆడిన ఏకైక ఆటగాడిగా జయదేవ్ స్పెషల్ రికార్డు కైవసం చేసుకున్నాడు. ఇదే కాదు, ఐపీఎల్లో అత్యధిక జట్లకు ఆడిన భారత ఆటగాడిగా జయదేవ్ మరో రికార్డును ఖాతాలో వేసుకున్నాడు. జయదేవ్ ఇప్పటి వరకు ఎనిమిది ఐపీఎల్ టీమ్స్కు ప్రాతినిధ్యం వహించాడు. K K R, Delhi, R C B, Pune, Rajasthan Royals, Mumbai Indians, Lucknow Super Giants, Sunrisers Hyderabad జట్లకు ఆడాడు జయదేవ్. తద్వారా గతంలో ఏడు జట్లకు ప్రాతినిధ్యం వహించిన మనీష్ పాండే రికార్డును బద్దలు కొట్టాడి ఫాస్ట్ బౌలర్. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.